ఆగస్ట్ ఫోర్టీన్న రెండు భారీ సినిమాలు బాక్సాఫీస్ ఫైట్కి రెడీ అవుతున్నాయి. అందులో ఒకటి మన ఎన్టీఆర్ హృతిక్ రోషన్తో కలిసి చేస్తున్న వార్ టూ కాగా, మరొకటి సూపర్ స్టార్ రజనీకాంత్ లోకేష్ కనకరాజు డైరెక్షన్లో వస్తున్న కూలీ. war two vs coolie రెండు సినిమాల మధ్య ఇంట్రెస్టింగ్ ఫైట్ ఉండబోతుంది. రెండు వేరువేరు జానర్లో వస్తున్న ఒకే రోజు రిలీజ్ అవుతుండటం వల్ల ఆడియన్స్ ఫస్ట్ చాయిస్ ఏదవుతుందా అని డిస్కషన్స్ జరుగుతున్నాయి. అయితే మన దగ్గర అయితే తప్పకుండా ఎన్టీఆర్ చేస్తున్న వార్ టూ మీద ఆడియన్స్ గురి ఉంటుంది. Man of masses N T R Devara one తర్వాత చేస్తున్న సినిమాగా వార్ టూ వస్తుంది. సో ఆడియన్స్ ఫస్ట్ చాయిస్ ఖచ్చితంగా వార్ టూ అయ్యే అవకాశం ఉంది. అయితే ఆ సినిమాలో హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు. ఇక కూలీ విషయానికి వస్తే లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో ఈ మూవీ వస్తుంది. కూలీతో హిట్ కొట్టి ఎలాగైనా తన సత్తా చాటాలని చూస్తున్నారు లోకేష్ కనకరాజ్. ఈ సినిమాలో రజనీతో పాటు మన కింగ్ నాగార్జున కూడా ఇంపార్టెంట్ రోల్లో నటించారు. సో తెలుగు ఆడియన్స్ ఈ సినిమా మొదటి ప్రిఫరెన్స్ గా చేసుకునే ఛాన్సులు కూడా లేకపోలేదు. రజనీ, నాగార్జున, ఉపేంద్ర ఇలా భారీ స్టార్ కాస్ట్ ఉండటం వల్ల ఈ సినిమా చూసేందుకు ప్రేరేపిస్తుంది. ఖచ్చితంగా రెండు సినిమాలు మంచి బజ్తోనే వస్తున్నాయి. ఆగస్టు పద్నాలుగు రిలీజ్ అవుతున్న వార్ టూ, కూలీ సినిమాల్లో మీ ఫస్ట్ చాయిస్ ఏదవుతుందో మాకు కామెంట్స్లో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.